Hi hello friends, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Harshi talk YouTube channel. ఎవరైతే మన ఛానల్కి కొత్తగా వచ్చారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. ఈరోజు వీడియో వచ్చేసి చికెన్ పికిల్ తయారు చేస్తున్నామండి. అది హిట్ అయిందో ఫట్ అయిందో మీరే చూసేసి ఎంజాయ్ చేసేయండి వీడియోని.
మేమైతే 2 kg chicken తెచ్చుకున్నామండి. చాలా నీట్గా క్లీన్ చేసుకోవాలి, ఎక్కడ ఫ్యాట్ లేకుండా క్లియర్గా క్లీన్ చేసుకోవాలి. ఈ 2 kg చికెన్కి మేము 2 టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసి మ్యారినేట్ చేసుకుంటున్నామండి. ఓన్లీ మెత్తన ముక్కలే కాకుండా అక్కడక్కడ దుమ్ములు కూడా ఉంటే చాలా టేస్ట్గా ఉంటుంది పికిలు. బాగా మ్యారినేట్ చేసుకోవాలండి. ఇలా నీట్గా కలుపుకున్న దాన్ని హాఫ్ అన్ అవర్ సైడ్ని పెట్టుకోవాలి.
ఇప్పుడు మ్యారినేట్ చేసుకున్నాం కదండి చికెన్. ఆ చికెన్ మ్యారినేట్ అయ్యే వరకు మనం సైడ్ పెట్టేసుకొని ఇప్పుడు మసాలాలు రెడీ చేసుకుందాము. ఏమేమి కావాలో మీరు కూడా చూసేయండి.
ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఎల్లుల్లిపాయలు, అల్లం, ధనియాలు, అలాగే పచ్చళ్ళకు కావాల్సిన కారం. ఓన్లీ పచ్చడి కారమే వాడాలండి, ఇంట్లో కారం యూజ్ చేయకూడదు. మెంతులు, ఆవాలు, యాలకులు, దాల్చిన చెక్క, లవంగాలు, జీలకర్ర. కేజీ చికెన్కి 2 స్పూన్లు ధనియాలు వేసుకోవాలండి. మేము 2 కేజీలు తీసుకుంటున్నాం కనుక 4 స్పూన్లు ధనియాలు వేసుకుంటున్నాము.
జీలకర్ర 2 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. దాల్చిన చెక్క 4 వేసుకుంటే సరిపోద్ది. అలాగే లవంగాలు సరిపడా వేసుకోవాలి. ఎక్కువ వేసుకున్నా ఘాటు వచ్చేస్తుంది కనుక తక్కువగా వేసుకోవాలి.
యాలకులు అయితే కేజీకి 5 వేసుకోవాలండి. మేము 2 kgs chicken కనుక 10 వేసుకుంటున్నాము. యాలకులు మంచి ఫ్లేవర్ ఇస్తుందండి చికెన్కి.
ఆవాలు 2 స్పూన్లు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ మెంతులు వేస్తున్నాము. ఎక్కువగా వేసుకున్నా కూడా చేదు వచ్చేస్తుంది. సో 1 టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోద్ది 2 kg చికెన్కి. ఇప్పుడు ఈ అన్ని ఇంగ్రీడియంట్స్ని మనం లైట్గా వేపుకోవాలి. పెనం బాగా హీట్ ఎక్కిందో లేదో చూసుకోవాలి. ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకుందాము. వేసుకొని ఫ్రై చేసుకుందాము.
మేము మసాలాలు అన్నీ ఒకేసారి వేయించుకోకుండా 1 by 1 వేసుకుంటూ వేయించుకుంటున్నామండి. ముందు ధనియాలు వేసుకొని తర్వాత దాల్చిన చెక్క, తర్వాత లవంగాలు, యాలకులు ఇలాగ 1 by 1 వేసుకుంటూ రోస్ట్ చేసుకుంటున్నాము. దానివల్ల ఏంటంటే వెనక ముందు అవ్వకుండా ఒకేసారి వేగుతాయి అన్నమాట. మంచి ఫ్లేవర్ కూడా వస్తుందండి. బాగా వేయించేయకుండా లైట్ లైట్గా వేయించాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి, లేదంటే మాడిపోతుంది. ఫైనల్గా అన్నీ వేసుకొని వేయించేసుకుంటున్నామండి.
ఈ కలర్ వచ్చే వరకు మనం వేయించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇప్పుడు ఆ ప్లేట్లో మనం వేసుకొని బాగా చల్లారే వరకు ఉంచుకొని తర్వాత మిక్సీ ఆడుకోవాలి. మిక్సీలో వేసుకొని పౌడర్ చేసుకుంటున్నాను.
మసాలా ఇలా పొడిలా చేసుకోవాలండి. మన అన్ని ఇంగ్రీడియంట్స్ సమానంగా వేసుకోవడం వల్ల స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆడుకుందామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం మిక్సీ ఆడేసుకున్నామండి. మీకు ఎప్పుడైనా సరే అల్లం వెల్లుల్లి పేస్ట్ నిల్వ ఉండాలంటే దానిలో తగిన ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని మిక్సీ ఆడుకుంటే మీకు ఎక్కువ రోజుల పాటు నిల్వ ఉంటుంది అన్నమాట. చికెన్ వేగించుకోవడానికి హాఫ్ కిలో ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ని దీంట్లో వేసుకోవాలండి. ఫ్లేమ్ హైలోనే ఉంచుకొని చికెన్ని మనం ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకోకూడదండి, గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చికెన్ వేయించేటప్పుడు జాగ్రత్తగా ఉండాలండి, లేదంటే నూనె మీదకు తూలుతుంది. సో కేర్ఫుల్గా ఉండండి. చికెన్ ముక్కల్ని మనం మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి. చికెన్ ముక్కని బాగా వేయించినా కూడా గట్టిగా ఉంటుందండి. సో లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకే వేగించాలి, బాగా వేగించకూడదు. చూడండి ఎలా వేగిందో. ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేగించాలండి. వేగిపోయిన చికెన్ని ఏదైనా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందామండి. చూడండి ఎంత బాగుందో, స్మెల్ చాలా బాగా వస్తుందండి. ఈ ఫ్రై చేస్తూ ఉంటే చికెన్ పకోడీలా ఉంది, నాకు తినేయాలనిపించింది. మొత్తం 2 kg chicken fry చేసుకున్నామండి. చాలా బాగుంది స్మెల్ అయితే. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయించుకుందామండి. అదే నూనెలో వేయించుకున్నా పర్లేదు. 2 kg చికెన్కి 6 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయించుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకండి, ఫ్రెష్గా ఉన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. ఇలా కలుపుతూ ఉండాలండి, లేదంటే అడుగంటేస్తుంది. బాగా కలుపుకుంటూ ఉండాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. అంటే పచ్చివాసన పోవాలి. మొత్తం అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు మనం వేయించుకుంటూ ఉండాలి. ఇలా వేగితే సరిపోతుందండి. చూడండి ఎంత బాగా వేగిందో. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయిన తర్వాత ఈ చికెన్ పీసెస్ని మనం ఆ పేస్ట్లో వేసుకోవాలండి. ట్రై చేయాలనుకుంటే కొంచెం పెద్ద సైజు ప్యాన్లోనే ట్రై చేయండి, అప్పుడు కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. మొత్తం అల్లం వెల్లుల్లి పేస్టు చికెన్ పీసెస్కి పట్టీలాగా వేయించుకోవాలండి. ఇప్పుడు మనం మిక్సీ చేసుకున్న మసాలా పొడి వేసుకోవాలి. తర్వాత కారం 6 స్పూన్లు కారం వేసుకోవాలండి. మేమైతే కారం కొంచెం తక్కువగా తింటాం, అందుకే తగ్గించి వేసుకుంటున్నాము. మీరు స్పైసీనెస్ ఎక్కువ ఇష్టపడితే కారం కొంచెం ఎక్కువ వేసుకోండి. కారం మాత్రం పచ్చళ్ళ కారమే యూజ్ చేయాలండి, ఇంట్లో కారం మాత్రం అస్సలు యూజ్ చేయొద్దు, టేస్ట్ మారిపోతుంది. సాల్ట్ 2 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నామండి. మేము 2 కేజీకి తగ్గట్టు అన్ని ఇంగ్రీడియంట్స్ చెప్పామండి. సాల్ట్, కారం, మసాలా. మీరు ఎంత క్వాంటిటీలో చికెన్ తీసుకుంటున్నారో దానికి తగ్గట్టే మసాలా, కారం, ఉప్పు అన్నీ తీసుకోవాలి. ఎక్స్ట్రా అయినా కూడా బాగోదు.
ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని బాగా కలబెట్టుకోవాలండి. చికెన్ మొత్తం కూడా కారం, ఉప్పు, మసాలాలు మొత్తం చికెన్కి పట్టేలా కలబెట్టుకొని కూల్గా అయ్యే వరకు పక్కన పెట్టుకోవాలి. ఈ పెనంలోని ప్లేస్ చాలా తక్కువగా ఉందండి, అందుకే మేము ఈ పళ్ళెంలో కుంపేసుకొని కలుపుకుంటాము. ఇప్పుడు ఈ చికెన్ ముక్కలన్నీ బాగా కలగలుపుకోవాలి. ముక్కలకి మసాలాలు అన్నీ కూడా బాగా పట్టేలాగా మనం కలుపుకోవాలి. ప్లేస్ ఎంత ఎక్కువగా ఉంటే అంత బాగా కలుస్తుంది చికెను. ఇలాగా పెద్ద కంటైనర్ ఏదైనా ఉంటే దాంట్లో మీరు కలగలుపుకోండి. చికెన్ మొత్తం చాలా టేస్ట్గా ఉంటుంది. టేస్ట్ మాత్రం ఇంకా అదిరిపోద్ది, చెప్పక్కర్లేదు, స్మెల్ అంత బాగుంది. ఫైనల్గా టేస్ట్ కోసం నిమ్మరసం వేసుకోవాలి. 2 kg చికెన్కి మాకు 15 నిమ్మకాయలు పట్టాయండి. అవి స్ట్రెయిన్ చేసుకొని ఇలాగ చికెన్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. పుల్ల పుల్లగా, కారం కారంగా, ఉప్పు ఉప్పుగా చాలా బాగుంటుంది. పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. అది కంటైనర్లో కూడా షిఫ్ట్ చేసాము. మనకి ఇంకా మిగిలిపోయిన గ్రేవీ ఉంటుంది కదా, దాంట్లోని రైస్ వేసుకుంటున్నాము ఒక్కొక్క ముద్ద తినడానికి. వేడి అన్నం పొగలు పొగలు కక్కుతుంది చూడండి, అన్నం కూడా ఎంత వేడిగా ఉందో. వేసుకున్నాం అండి. ఇప్పుడు టేస్ట్ చూసి చెప్పేద్దాం. అక్క పెట్టు. అక్క టేస్ట్ ఎలా ఉంది అక్క?
సూపర్
ఉంది అక్క టేస్ట్? తిని చూసి చెప్పు.
చెల్లి, చాలా బాగుంది చెల్లి.
బాగుందా? ఇప్పుడు నేను తిని చూసి చెప్తాను.
ఓకే.
చాలా బాగుందండి టేస్ట్ అయితే. ఇలాగ మా స్టైల్లో chickenpickle తయారు చేసుకున్నాము. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. మన వీడియో నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. వీడియో ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.